Hi viewers, welcome to my channel. ఈ ప్రాంతం ఏది అనేది చాలా మంది గుర్తుపట్టే ఉంటారు, ఎందుకంటే ఇది అందరికీ చిరస్మరణీయం. ఇది మనం శ్రీశైలం నుంచి హైదరాబాద్ వచ్చే రోడ్డు పైనుంచి ఆ కిందకి దిగే ఆ ప్రదేశం ఇది. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. శ్రీశైలం అనేది భూతల స్వర్గం. భూతల స్వర్గం అని ఎందుకంటున్నానంటే అక్కడికి ఎన్నిసార్లు వెళ్ళినా తనివి తీరదు, ఎన్నిసార్లు చూసినా మళ్ళీ చూడాలనిపించే ప్రదేశం, ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ వెళ్ళాలనిపించే ప్రదేశం. అక్కడ ఉన్న వాతావరణం, ఆ పరిస్థితులు, అక్కడ ఉన్న దేవాలయం కావచ్చు, మనం వెళ్ళేటప్పుడు ఉండే ఆ వాతావరణం, ఏదైతే ఆ నల్లమల ఫారెస్ట్ ఉందో ఆ ఫారెస్ట్ కావచ్చు, ఆ రోడ్లు కావచ్చు. ఎందుకంటే ఇగో ఇక్కడ ఎంత బాగుందో ఇక్కడ నుంచి చూస్తుంటే ఆ వ్యూస్ చూస్తుంటే కూడా ఇండియాలోనే అత్యంత అద్భుతమైన రోడ్లలో ఈ రోడ్డు ఒకటి. ఎందుకంటే ఆ రోడ్డు వెంబటి వెళితే ఆ యొక్క అనుభూతి పొందుతారు. శ్రీశైలం వచ్చేటప్పుడు ఒక రకమైన అనుభూతి, పోయేటప్పుడు మరొక రకమైన అనుభూతి పొందుతారు. ఎందుకంటే ఆ రోడ్డు కనిపిస్తుంది, ఆ గుట్టకు చివరి అంచు ప్రాంతం నుంచి ఆ రోడ్డు, ఆ డ్రైవింగ్ చేస్తుంటే మరొక రకమైన అనుభూతి, చాలా బాగా అనిపిస్తుంది, అడ్వెంచర్ గా అనిపిస్తుంది. శ్రీశైలం నుంచి హైదరాబాద్ వెళ్ళే రోడ్డు కింద కృష్ణానదిలో దిగుతుంటే ప్రతి మలుపు నుంచి శ్రీశైలం బ్యారేజీ ఈ విధంగా కనిపిస్తుంది. డ్యాము చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఫుల్గా వర్షాలు ఫుల్గా పడి నీళ్లు ఫుల్గా వచ్చినప్పుడు ఈ 12 డోర్స్ ఉంటాయి. 12 డోర్లు తెరిస్తే అది ఇక మామూలుగా ఉండదు అది. అయితే ఆ కింద గుంతలాగా కనిపిస్తుంది కదా, డ్యామ్ నుంచి కిందికి నీళ్లు దుంకే ప్రాంతం అది. డ్యామ్ నుంచి నీళ్లు కిందికి దుంకి ఆ ప్రాంతం అట్లా అంతా గుంతగా మారిపోయింది. ఆ పక్క నుంచి అన్ని సొరంగాలు ఉంటాయి. కొండకు అటుపక్క ఇటుపక్క మొత్తం సొరంగాలే కనిపిస్తాయి మనం పూర్తిగా గమనించినట్టయితే. ఆ నీళ్లు దుంకే స్థలంలో నీళ్లు తాకిడికి చాలా గుంత పడిందంట, బాగా లోతుగా పడిందంట. ఇది రాను రాను డ్యాముకు ప్రమాదం అని శాస్త్రవేత్తలు చెప్తారు. దానికి సంబంధించిన చర్యలు ప్రభుత్వం తీసుకుంటుందని. ఇక ఇక్కడ మొత్తము రైలింగ్ మన ఆ నది ఆ ప్రాంతం కింది కనిపించకుండా ఉండడానికి రోడ్డు మరీ ఇరుగ్గా ఉందిగా ఇక్కడ రైలింగ్ చేసిర్రు. ఇదొక చాలా బాగా అనిపిస్తది రోడ్డుకున్న రైలింగ్. పైనుంచి పెద్ద పెద్ద కరెంటు స్తంభాలు, ఈ రైలింగ్ ఉంటుంది కాబట్టి చాలా బాగా అనిపిస్తది. ఇక్కడికి వెళ్ళేటప్పుడు, ఇక్కడికి వెళ్ళగానే డ్రైవర్ కు మాత్రం మరో రకమైన అనుభూతి ఉంటుంది. ఇక్కడ ఈ రోడ్లు డ్రైవ్ చేస్తుంటే, ఇలాంటి రోడ్లలో డ్రైవ్ చేయాలంటే ఆ కిక్కే వేరప్ప. నిజంగా నిజంగా పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ బాగా సరిపోతుంది. ఇది శ్రీశైలం వైపు నుంచి చూస్తే తెలంగాణ ప్రాంతం, కానీ వర్షాకాలంలో అడవి మొత్తం పచ్చగా ఉండి చూడడానికి కంటికి ఇంపుగా ఉంటుంది. ఇది ఎండాకాలం ప్రాంతం కాబట్టి చెట్లు పెద్దగా లేవు అడవిలో. వర్షాకాలంలో ఆ మధ్య దసరా, దీపావళి ఆ టైంలో అయితే అడవి మొత్తం చాలా పచ్చగా ఉండి ఎంతో బాగా అనిపిస్తుంది. ఈ ఏరియా మొత్తము, నల్లమల ఫారెస్ట్ మొత్తం. శ్రీశైలం గురించి ఎంత చెప్పినా ఎంత చూసినా తక్కువే. కాకపోతే ఏదో నాకు తోచింది కొద్దిగా ఒక 3 నిమిషాలు వీడియో తీసి ఆ వీడియోలో కొద్దిగా నాకు తోచిన విషయాలు చెప్పడం జరిగింది. పర్యావరణ ప్రేమికుడిగా నేచర్ని అనుభవిస్తూ తీసిన వీడియో ఇది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నాకు మీరు ఇచ్చే లైక్, షేర్, కామెంట్ బూస్ట్గా పనికొస్తుంది. ఓం నమః శివాయ.